హాయ్ అండి, నమస్తే అండి. Welcome to our channel Sujatha vlogs one two three. అయితే ఈరోజు నేను మన ఛానల్లో అంగన్వాడీ సెంటర్లలో చిన్నపిల్లలకి బాలామృతం ఇస్తారు కదండి, వాటితో లడ్డూలు చేశాను. దీన్ని ఎలా చేశానో ఈ లడ్డూల్ని చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎప్పటి నుంచో చూస్తూ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే నేను ఇలా సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతున్నానని ఏమనుకోవద్దండి. మన ఛానల్ గ్రోత్కి సబ్స్క్రైబర్స్ చాలా important. So don't mind, please subscribe my channel. అయితే ఈ బాలామృతంలో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, శక్తి, ప్రోటీన్, కాల్షియము, ఇనుము, vitamin A, vitamin B, vitamin C. వీటితో పాటు ఇక్కడ చూడండి, vitamin B one, vitamin B two, vitamin B twelve, vitamin C, folic acid, niacin, zinc. ఇన్ని మన బాడీకి కావాల్సిన విటమిన్స్ మొత్తం ఇందులో ఉన్నాయండి ఈ బాలామృతంలో. ఇక్కడ చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ తోటి దీన్ని తయారు చేశారు. గోధుమలు, శనగపప్పు, చక్కెర, నూనె, పాలపొడి, విటమిన్స్ అండ్ మినరల్స్, వీటన్నిటితోటి ఈ బాలామృతాన్ని తయారు చేశారు. అయితే ఇందులో ఒక్కటి పిల్లలకి మంచిది కాదండి, ఇది ఒక్కటి చక్కెర. ఈ చక్కెర ఒక్కటి అవాయిడ్ చేస్తే సరిపోతుందండి. ఈ చక్కెరని ఎలా డివైడ్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను ఈ బాలామృతంలో. ఇదిగోండి, ఇలా ఉందండి బాలామృతము. దీన్ని దీంతో నేను ఒక త్రీ కప్స్ చేస్తున్నాను. త్రీ కప్స్తో లడ్డు చేస్తున్నాను. ఇందులోంచి నేను ఇప్పుడు చక్కెర డివైడ్ చేస్తున్నాను. డివైడ్ చేయాలంటే ఇదిగోండి, ఇలాంటి జల్ల జల్లగిన్నె ఉంటుంది కదండి, పిండి జల్లించుకునేది, అలాంటి జల్లగిన్నె తీసుకొని ఇది వేసేసి ఇలా జల్లిచ్చారనుకోండి, చక్కెర డివైడ్ అయిపోతుందండి. పిండి మొత్తం కిందకు వస్తుంది. చూడండి, పిండి మొత్తం కిందకు వస్తుంది, చక్కెర పైన వస్తుంది. లాస్ట్లో చూపిస్తాను మీకు.
చూసారా చక్కెర మొత్తం ఎలా డివైడ్ అయిందో? ఇలా డివైడ్ చేసుకోవాలండి చక్కెరని. చూసారా, త్రీ కప్స్ పిండిలో ఇంత చక్కెర ఉందండి. పిల్లలకి చక్కెర అస్సలు మంచిది కాదు, చక్కెర పెట్టొద్దండి. ఈ చక్కెర ప్లేస్లో మనము బెల్లం వేసుకోవాలి. ఇదిగోండి పిండి డివైడ్ అయిపోయింది. పిండి ఇక్కడ షుగరు రెండు డివైడ్ చేసేసుకున్నాను అనమాట. ఈ షుగర్తో ఇప్పుడు మనకి పని లేదు, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ కప్తో త్రీ కప్స్ పిండి అండి ఇది. ఇప్పుడు దీన్ని మనము పొయ్యి మీద పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. దీన్ని సిమ్లో పెట్టేసుకొని మెల్లగా దీన్ని వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలండి. ఇది వేగిపోయిందండి, చూడండి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. మనం వేసేటప్పుడు వైట్గా ఉంటుంది, ఇప్పుడేమో లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. అంటే ఇది వేగిపోయింది. మా చిన్నప్పుడు ఈ ఈ బాలామృతంలో చక్కెరకి బదులుగా సాల్ట్ ఉండేదండి. అసలు ఉప్మా చేస్తే చాలా బాగుండేది, ఆ ఉప్మా స్మెల్లే అసలు సూపర్ ఉండేది. ఇప్పుడు షుగర్ వేస్తున్నారు ఎందుకో కానీ, ఆ షుగర్ ఆ షుగర్ ఒక్కటి అవాయిడ్ చేస్తే బాగుండు. దాని బదులు బెల్లం వేయచ్చు కదా ఈ గవర్నమెంట్ వాళ్ళు. ఇది వేపుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను అండి నేను. త్రీ కప్స్ పిండికి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక్క స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నా. ఒక టూ స్పూన్స్ వేసుకొని మంచి స్మెల్ వస్తుంది. దీన్ని బాగా కలిపి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే ఈ పిండి కొంచెము గరుకు గరుకుగా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. దీన్ని నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈ బెల్లం నలిగేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి దీన్ని.
బెల్లం నలిగిపోయిందండి. బెల్లం గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, అది నలిగిపోయేంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా వచ్చింది మిక్సీ వేసిన తర్వాత. ఇంకేం లేదండి, దీంట్లో మనము నెయ్యి కలుపుకుంటూ ఇలా మనం సున్నుండలు ఎలా చేసుకుంటాం ఇలా ఉండలు కట్టుకోవడమే. ఇదిగోండి నెయ్యి, నెయ్యి వేడి చేస్తున్నా నేను. నెయ్యి గడ్డలుగా ఉంది కదండి, అందుకని కొంచెం అది ఆయిల్ లాగా అయ్యేలాగా వేడి చేసుకోవాలి. నెయ్యి చల్లారిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని చేసుకోవాలండి ఉండలు. మొత్తం ఒకేసారి కలుపుకోవద్దు. మన సున్నుండలు ఎలా చేస్తాం మనం ఉండలు, అలానే చేసుకోవాలండి ఉండలు. చూసారా మన సున్నుండల్లాగా ఎలా వచ్చినాయో, స్మెల్ సూపర్ ఉందండి. ఇదిగోండి మొత్తం అయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా ఈ బాలామృతంతో చాలా వెరైటీస్ చేయొచ్చండి. హల్వా చేస్తారు దీంతో, బూరెలు చేస్తారు, ఇలా లడ్డూలు చేసుకుంటారు. ఇంకా పిల్లలకి, చిన్న పిల్లలకి ఉగ్గులాగా కూడా పెడతారండి ఇది. మొత్తానికి త్రీ కప్స్ పిండికి ఇన్ని వచ్చాయండి, ఒక ట్వంటీ ఫైవ్ దాకా వచ్చాయి. నేను ఒకటి తిని చూశాను, చాలా బాగుందండి. ఆ యాలుకల ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ తగులుతూ. త్రీ కప్స్ పిండికి వన్ కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి. ఓకే అండి, బాయ్ అండి.